Swadeshi Jagran Manch Andhra Pradesh ఆధ్వర్యంలో బెండి యువత టూ కే రన్ అనేది నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే పరుగులో పార్టిసిపేట్ చే చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యువ ప్రధానంగా యువత ఉంటుంది. ఇప్పుడున్న యువత ప్రధానంగా ఫారెన్ బ్రాండ్ వైపు వెళ్తుంది. అయితే ఫారెన్ బ్రాండ్ వల్ల వెళ్ళడం వల్ల ఏంటి నష్టాలు దేశానికంటే, ఈ దేశంలో కొన్ని వేల విదేశీ కంపెనీలు ఉన్నాయి. ఇంచుమించు యావరేజ్గా ఒక కంపెనీ వెయ్యి కోట్ల నుంచి మన భారతదేశం నుంచి తన సంపద ప్రతి సంవత్సరం తీసుకుని వెళ్ళి వాళ్ళ దేశంలో వెళ్ళి పెట్టుబడి పెడుతుంది. ఆ పెట్టుబడి పెట్టడం వల్ల అక్కడ ఆ దేశంలో వెళ్ళి అక్కడ పెట్టుబడి పెట్టి కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయడం వల్ల వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. కానీ మన దేశంలో అవి కోల్పోతున్నాము. ఆ అవకాశాలు అయితే ఏవైతే ఉన్నాయో మనమే ముందుకొచ్చి ఇప్పుడు ఏ గవర్నమెంట్స్ కూడా గవర్నమెంట్స్ ఓన్గా నిర్ణయం తీసుకోవాలంటే ప్రజా అభిప్రాయం మీదకే తీసుకోగలుగుతాయి. ప్రజలే ముందుకొచ్చి మేము ముందుకొచ్చి స్వదేశీ వస్తువులే వాడతాం, లేక విదేశీ కంపెనీలకు దూరంగా ఉంటామని ముందుకు వచ్చేటప్పుడు గవర్నమెంట్ మీద కూడా ఆ ప్రెజర్ ఉంటుంది. అప్పుడు వది స్వదేశీకి సంబంధించిన ఏవైతే కంపెనీలు ఉన్నాయో వాళ్ళకి ప్రోత్సాహకాలు అందిస్తాయి. అలాగే మనం చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, పెద్ద పెద్ద కంపెనీలు ఏమి అన్ని అవసరాలు మనం తీర్చలేవు, అలాగే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయలేవు. ఏవైతే కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు లాంటివి మాత్రమే అవకాశాలు మాత్రం కల్పిస్తాయి. ఆ కుటీర పరిశ్రమ స్థాపనకు కావాల్సిన స్కిల్ ఉన్నప్పటికీ భారతదేశంలో ఎంతోమంది లక్షల మంది, కోట్ల మంది స్కిల్ ఉపాధి అవకాశాలు స్కిల్తో ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ఉపాధి జనరేట్ అవ్వాలంటే కంపల్సరీ ఇక్కడ విదేశీ వస్తువులు మాత్రం వాడకాన్ని అన్ని జనాల్లో పూర్తి అవగాహనతో ఉండాలి. ఎప్పుడైతే జనాల అవగాహనతో ఉండేటప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వాలపైన క్వశ్చనించే తత్వం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వాలు క్వశ్చన్ చేస్తామో ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాయి. అప్పుడు సమృద్ధిగా కావాల్సిన ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఇప్పుడున్న ఏ జనరేషన్తో మూడు వేల కోట్లు మూడు కోట్లు జ ఉద్యోగాలు కోల్పోతారు. అదే ఏఐని బాగా వాడుకుంటే మరో ఆరు కోట్లు జనరేట్ అవుతుంది. జనరేట్ అవ్వాలంటే గవర్నమెంట్ పాలసీస్ అన్నీ సక్రమంగా ఉండాలి. అలాగే ప్రజల నుంచి కూడా మద్దతు ఉండాలి. ఆ మద్దతును కూడగొట్టుకోవడానికి ఈ వేరే ఈరోజు Swadeshi Jagran Manch ఈ బెండి గ్రామంలో యువతతో పోటీ ఈ కార్యక్రమం టూ కే రన్ అనేది చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ శేషగిరి, Swadeshi Jagran Manch Uttarandhra కన్వీనర్. ధన్యవాదములు.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.